ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న TV1 Telugu news కు స్వాగతం.
వృద్ధుల కొరకు ప్రత్యేక శ్రద్ధ చూపుతూ వారి సంక్షేమానికి నిరంతరం కృషి చేస్తామని జిల్లా సంక్షేమాధికారి నరసింహారావు అన్నారు. అంతర్జాతీయ వయోవృద్ధుల దినోత్సవం సందర్భంగా సూర్యాపేటలో జెండా ఊపి ర్యాలీ గాంధీ పార్క్ నుంచి సద్దుల చెరువు వరకు నిర్వహించారు. సద్దుల చెరువు వద్ద ప్రతిజ్ఞ చేశారు. కమిటీ సభ్యులు Sheikh Hameed Khan, Krishna Reddy, Ramakrishna Reddy, Malla Reddy, CDP Vinod, ICPN G Vidyasagar, O Subbalakshmi, Sai Sreeja, Nageswara Rao, Sundar Reddy, Satyanarayana, Upendra, Bhadraiah తదితరులు పాల్గొన్నారు.
వయోవృద్ధులు మన జ్ఞాన సంపద. వయోవృద్ధులు, వయోవృద్ధులు, వయోవృద్ధులు తల్లిదండ్రులని గౌరవించాలి. తల్లిదండ్రులని, తల్లిదండ్రులని, తల్లిదండ్రులు మన జ్ఞాన సంపద. తల్లిదండ్రులు, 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 తల్లిదండ్రుల గౌరవం. తల్లిదండ్రులని, తల్లిదండ్రులని, తల్లిదండ్రులని. జ్ఞాన సంపదలు.
ఈరోజు మార్నింగ్ వాక్ పెట్టినాము. ఇలాంటిది రాకుండా ఉండాలంటే తల్లిదండ్రులను చూడాల్సిన బాధ్యత పిల్లలకు ఉన్నది. ఆ పిల్లలు కూడా వదిలేసిపోతున్నారు, బస్టాండ్లో వదిలేసిన చాలా కేసులు ఉన్నాయి. అట్లాంటివి కాకుండా ఉండి రేపు వాళ్ళు కూడా వాళ్ళ పిల్లలకు కూడా అదే పరిస్థితి రాకుండా ఉంటుంది. వాళ్ళు ఏదో అనుకుంటారు. వెనకట కాలంలో తల్లిదండ్రులు ఉమ్మడి కుటుంబాలు ఉన్నటప్పుడు తల్లిదండ్రులను పెద్ద మనుషులను చాలా గౌరవంగా చూసుకున్నారు. ఇప్పుడు ఆ గౌరవం అనేది తగ్గిపోయింది. దాని కొరకు ఇప్పుడు ర్యాలీ కూడా తీయాల్సి వచ్చిన పరిస్థితి వస్తుంది. అందరికీ అవగాహన కొరకు ఈ ర్యాలీ తీస్తున్నాము. ఆ ర్యాలీ కూడా తీయాల్సి వస్తుంది. అట్లా కాకుండా వృద్ధాశ్రమంలో ఉండకుండా వీళ్ళందరూ కొడుకులు తల్లిదండ్రుల బాధ్యత తీసుకొని చూడాల్సిన బాధ్యత కూడా వాళ్ళకు ఉన్నది. పెద్దలను గౌరవించాల్సిన బాధ్యత ఉన్నది. సమాజంలో కూడా పెద్దలు కూడా అందరికీ ముఖ్యమైన విషయాలు, అందరికీ తెలిసిన విషయాలు చెప్తారు పెద్దవాళ్ళు. ఇంట్లో ఉంటే మంచిది అని ఆలోచన మీద ఇప్పుడు ర్యాలీ తీస్తున్నాం, ఈ సదస్సు తీస్తున్నామని చెప్తున్నాం.
వృద్ధులని గౌరవించాలి. వృద్ధులని, వృద్ధులని, వృద్ధులని. తల్లిదండ్రుల బాధ్యత పిల్లలు, తల్లిదండ్రుల బాధ్యత, తల్లిదండ్రుల బాధ్యత, తల్లిదండ్రుల బాధ్యత. పెద్దల గౌరవ పెద్దలని, తల్లిదండ్రుల గౌరవ తల్లిదండ్రులని, తల్లిదండ్రులని, తల్లిదండ్రులని.
ప్రేమించాలి తల్లిదండ్రులను, తల్లిదండ్రులను, వయోవృద్ధులను వయోవృద్ధులను
గౌరవించాలి, గౌరవించాలి.
సీనియర్ సిటిజన్ల ఐక్యత సీనియర్ సిటిజన్ల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
మనం చూస్తున్నాం సూర్యాపేటలో సీనియర్ సిటిజన్ నాయకులు అధికారులు సార్ వచ్చారు. ఇప్పుడు మనం ఏం మాట్లాడదాం, మన సీనియర్ సిటిజన్ సార్ అమిత్ ఖాన్ సార్తో మాట్లాడదాం. చెప్పండి సార్, దీని గురించి ఎలా ఉంది చెప్పండి.
ఈరోజు చాలా సంతోషం. చాలామంది సీనియర్ సిటిజన్లు ఉదయమే లేచి ఈ మార్నింగ్ వాక్లో పాల్గొని మన డిమాండ్లను గురించి, మన సంఘం చేయవలసినటువంటి భవిష్యత్ కార్యక్రమాన్ని గురించి మన ప్రభుత్వానికి మరి సంక్షేమాధికారి గారికి విన్నవించడం జరిగింది. ఇది చాలా ముఖ్యమైనటువంటి కార్యక్రమం. ఉదయం లేవగానే ప్రతి వయోవృద్ధుడు కూడా ఒక అర్ధగంట గంట సేపు వాకింగ్ చేయాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఆరోగ్యం గురించి చాలా శ్రద్ధ తీసుకోవాలి. ఈ 60 ఏళ్ళు 70 ఏళ్ళు దాటిన వాళ్లకు అనారోగ్య సమస్యలు ఉంటాయి కాబట్టి ప్రతిరోజు కూడా వ్యాయామం చేస్తూ వాకింగ్ చేస్తూ మంచి ఆహారాన్ని అందించాలి. కాల్షియం, మెగ్నీషియం, పొటాషియం మరి చాలా వరకు అనేక మందికి మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు, బీపీలు, షుగర్లు ఉంటున్నాయి కాబట్టి వాటి గురించి ప్రత్యేకంగా డాక్టర్ గారు మనకు అందుబాటులో ఉంటారు. వాళ్ళ సలహాలు తీసుకొని ప్రతిరోజు న్యూట్రిషన్ ఫుడ్, బ్యాలెన్స్డ్ డైట్ తీసుకుంటూ ప్రశాంత జీవనాన్ని గడపాలి. పిల్లలు ఎవరైనా బాధ పెట్టినట్లయితే సంక్షేమ సంఘానికి మీరు ఫిర్యాదు చేసినట్లయితే కలెక్టర్ గారి దగ్గర, ఆర్డీఓ గారి దగ్గర పిటిషన్ వేసి మీకు న్యాయం చేకూరేలా మా సంఘం ఎప్పుడూ కృషి చేస్తుందని తెలియజేస్తూ మీరు ఇంత పెద్ద సంఖ్యలో ఇక్కడ హాజరైనందుకు మరి మీ అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you, thank you.
ఈరోజు చూస్తున్నాం మన అధికారి గారు కూడా వచ్చారు. సార్ చెప్పండి, ఏం పేరు?
కే నరసింహ.
అధికారి సార్ కూడా వచ్చారు. సార్ చెప్పండి, ఎట్లా ఉంది?
ఇప్పుడు మనం ప్రభుత్వ ఆదేశాల ప్రకారము మనకి 1 వీక్ షెడ్యూల్ ఇచ్చారు. అది 12 నుంచి 19 వరకు ప్రతిరోజు కార్యక్రమాలు చేయమని మనకి ప్రధాన హెడ్ ఆఫీస్ ద్వారా ఆదేశాలు వచ్చింది. దాని ప్రకారంగా మనం ప్రతిరోజు కూడా షెడ్యూల్ ప్రకారం ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాం. దానిలో భాగంగా ఈరోజు అవేర్నెస్ వాక్ అనేటువంటిది నిర్వహించడం జరిగింది. ఇక్కడికి హాజరైన వీళ్ళందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు. మరి ఈరోజు ఈ యొక్క వాక్ వల్ల మనం అంటే వయోవృద్ధులు పడుతున్నటువంటి సమస్యలు, వాటి యొక్క చట్టాలు ఏ విధంగా ఉన్నాయని మనం ఇది చర్చించడం జరిగింది. పిల్లలు కూడా వాళ్ళని పాటించకపోతే వాళ్ళ చట్టరీత్యా ఆ చర్యలు కూడా ఉంటాయని కూడా వాళ్ళకి తెలియజేయడం జరిగింది. ఇది ఏవైనా సమస్యలు ఉన్నట్లయితే మన జిల్లాధికారికి, ఆర్డీఓ కానీ కలెక్టర్ గారికి కానీ వాళ్ళ అప్పీల్ వచ్చినట్లయితే మనం చట్ట ప్రకారం వాళ్ళకి న్యాయం చేయడం జరుగుతుందని తెలియజేయడం జరుగుతుంది.
ఎంత చలి ఉన్నప్పటికీ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి మరి ఆయన గ్రామాల నుంచి ఇక్కడికి రావడం జరిగింది. అయినా ఇప్పుడు 2007 చట్టం వచ్చింది.
చట్టం వచ్చిన దగ్గర నుంచి కూడా ఇప్పుడు ఇప్పటి వరకు కూడా గ్రామాలలో ఎంతోమంది తల్లిదండ్రులు వేధించడం, ఎంతోమందిని బయటికి వెళ్ళగొట్టడం, ఇళ్ళ నుంచి బయటికి వెళ్ళగొట్టడం, భూములు వాళ్ళకు ఉన్నటువంటి భూములు కూడా వాళ్ళకు పంచుకొని ఎవరి వారి పిల్లలకి ఇచ్చినాక కూడా తల్లిదండ్రులకు సెంటు అరకుంట ఎకరం అరెకరం ఉన్నా కూడా వాళ్ళ భూములను వాళ్ళకు తెలియకుండానే వాళ్ళు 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 వాళ్ళ భార్య పేర వాళ్ళ పిల్లల పేర చేసుకునేటువంటి పరిస్థితి ఉంది. ఇది ఏది సరైన చర్య కాదు. ఇది ఏవైనా కానీ ఇది ప్రభుత్వం ఎప్పటికప్పుడు దాన్ని గుర్తించి గ్రామాల్లో ఉన్నటువంటి అనేక మంది సీనియర్ సిటిజన్ వయోవృద్ధులు అయినప్పటికీ వాళ్ళని వేధించడం, వాళ్ళని తిప్పలు పెట్టడం, అనేక మందిని తీసుకుపోయి అదే రైల్వే స్టేషన్లో బస్ స్టాండ్లో వదిలేసిపోవడం అనేది జరుగుతుంది. అలాంటి దానిని ప్రభుత్వం ఇప్పటికే వాళ్ళని గుర్తించి వాళ్ళకు సరైన చర్య తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా 2000 చట్టం వచ్చినాక కూడా ఇంకా గ్రామాల్లో ఇంకా కొంతమందికి వారికి దారిదాపు లేకుండా పోయింది. గ్రామాల్లో ప్రజాప్రతినిధులు, ప్రభుత్వ అధికారులు కూడా ఎందుకంటే సక్రమైన పద్ధతిలో వాళ్ళు సరైనటువంటి అందించుకొని వారికి సరైనటువంటి న్యాయం చేసేటటువంటి పరిస్థితుల్లో ఇంకా కొంత జాప్యం జరుగుతుంది. అలాంటి జాప్యం జరగకుండా ఎప్పటికప్పుడు సమస్యలు వచ్చినప్పటికీ ఆ సమస్యలు పరిష్కరించాలని చెప్పి సందర్భంగా మా సీనియర్ సిటిజన్ జిల్లా తరఫున, అదేవిధంగా రాష్ట్ర వయోవృద్ధుల సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా నేను తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఏమిటంటే వేధించడం పిల్లలు చాలా తిప్పలు పడుతున్నారు, చాలా ఇబ్బంది. 75, 85 సంవత్సరాలు వచ్చాక కూడా ఇవాళ ఆర్డీఓ గారి చుట్టూ, అదేవిధంగా కలెక్టర్ గారి చుట్టూ, అదేవిధంగా రెవెన్యూ ఆఫీస్ చుట్టూ, అదేవిధంగా పోలీస్ స్టేషన్ చుట్టూ వాళ్ళు ఆర్డీఓ గారు కేసు ఇచ్చినప్పటికీ, ఆర్డీఓ గారు ఆర్డర్ ఇచ్చినప్పటికీ ఆ ఆర్డర్లు కూడా ధిక్కరించి ఇవాళ వాళ్ళు హాజరయ్యేటటువంటి పరిస్థితి లేదు. 1, 2, 3, 4, 5 కోదాట్లో చూసినప్పటికీ 5,000 రూపాయలు ఇవ్వాలని చెప్పి ప్రతి నెల 5,000 రూపాయలు ఇవ్వాలని తీర్మానం చేసినప్పటికీ ఇప్పటికి కూడా 3 నెలలు అయినప్పటికీ కూడా వాళ్ళు పిలిపించి సరైన యాక్షన్ తీసుకునేటువంటి పరిస్థితి లేదు. ఇక ముందైనా కానీ అధికారులు ఇది ఏమో చిత్తశుద్ధితోటి వాళ్ళు పరిష్కారం చేస్తేనే తప్ప.
ఇప్పుడు అధికారం రాష్ట్రం ఉంది, కేంద్రం నుంచి ఏమంటారు, ఏం అడగాలంటుంది?
కేంద్రం కూడా చట్టం చేసింది. కానీ ఇప్పుడు రైల్వే ఉంది, రైల్వే టికెట్, ఆ రైల్వేలు కూడా దాన్ని కూడా అమలు జరపడం లేదు. మరి ఇంకా చట్టాలు కేంద్రంలో చట్టాలు చేయాలని చేసినప్పటికీ ఆ చట్టాలు జాప్యం చేస్తూ ఇంతవరకు న్యాయం కూడా పరిష్కరించడం లేదు అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తూ నాకు ఇచ్చిన అవకాశాన్ని మీ అందరికీ కూడా ధన్యవాదాలు చేస్తూ ముగిస్తున్నాను.